Hi friends, welcome to my new vlog. ఈరోజు అయితే గోల్కొండ జగదాంబిక అమ్మవారిని మొ దర్శించడానికి గోల్కొండకైతే వచ్చినాము. ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భాగంగా తొలి బోనం జగదాంబిక అమ్మవారికి సమర్పించారు. అయితే ఆ రోజు మాకు వీలు కావకపోవడంతో నేనైతే రెండవ పూజకైతే దర్శించుకుందామని వెళ్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండగకి చాలా ప్రాముఖ్యత ఉంది. అప్పటి మన మాజీ సీఎం అయిన కేసీఆర్ ఈ పండగని తెలంగాణ పండగ కూడా ప్రకటించడం జరిగింది. ఇంకా ప్రతి సంవత్సరం నెల రోజుల ఈ ఆషాఢ మాసంలో బోనాలను మన హిందువులు అయితే ఘనంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం అయితే తొలి బోనం జూన్ ఇరవై ఆరున సమర్పించారు. ఇది రెండవ బోనం ఈరోజు. వచ్చే నెల అంటే జూలై ఇరవై నాలుగున మన ఆషాఢ మాసం అయితే అయిపోయేటట్టు తెలుస్తుంది. మార్గమధ్యంలో అయితే నేను వెళ్ళేటప్పుడు నాకైతే ఒక గాంధీ తాత కనిపించిండు. నాకు అప్పుడు అనిపించింది, ఎవరి పరిస్థితులు ఏందో, కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఇదే నిజమే. నేనైతే చేరుకున్నా. ఈ ఎంట్రన్స్లోనే ఈ పబ్లిక్ని చూసి నాకైతే భయం స్టార్ట్ అయింది, నాకు ఈరోజు దర్శనం అవుతుందా కాదా అని. అయినా చూద్దాంలే, వెళ్ళి చూద్దాం అన్నట్టుగా ముందుకైతే వచ్చేసిన. రాగానే ఎంట్రన్స్లో ఇక కదలడానికి కూడా ప్లేస్ లేకుండా జనాలతో కిక్కరించిపోయింది. పోలీసుల బందోబస్తు బాగా ఉన్నప్పటికీ కూడా కొందరు ఆటంకాలు కలిగిస్తూనే ఉన్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయినప్పటికీ అమ్మవారిని దర్శించాలని ఎలాగైనా కష్టపడుతూ వెళ్ళాలని ముందుకు సాగుతుంటూ డప్పు సప్పుళ్లతోని ఈ బోనాలనైతే చాలా ఆహ్లాదకరంగా కనిపించినాయి నాకైతే. కుతుబ్షాహీ కాలం నుండి కొనసాగుతున్న ఈ సంప్రదాయంలో భక్తులు అమ్మవారికి పసుపు, కుంకుమలు, చీర సారెలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. ఇలా ఈ రూపంలో నెల రోజుల పాటు అయితే మన ఈ భాగ్యనగరంలో బోనాల సందడి మాత్రం కొనసాగుతుంది. ఆడపడుచులు అమ్మవారికి బోనం సమర్పించి తమను తమ కుటుంబాలను చల్లగా చూడాలని వేడుకుంటారు. ప్రతి ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి గురువారం లేదా ఆదివారం ఈ బోనాల సందడి జరుగుతూనే ఉంటుంది. దీనిలో భాగంగానే ఈరోజు ఆదివారం కావడంతో జగదాంబిక అమ్మవారికి రెండవ బోనం సమర్పిస్తున్నారు. వీళ్ళ విన్యాసాలు చూస్తుంటే ఎంత బాగుందో. మన జోగినీలు, శివశక్తులు ఇలా గంటల తరబడి బోనం ఎత్తుకొని అమ్మవారికి సమర్పిస్తారు. డప్పు సప్పుళ్లతో ఊరేగించుకుంటా అమ్మవారిని ఇలా ఆహ్లాదకరంగా దర్శించుకుంటారు. హైదరాబాద్ బోనాల ఉత్సవాలకు సుమారు ఆరు వందల ఏళ్ళు పైగా చరిత్ర ఉందని అంటున్నారు. మన ఈ బోనాల పండుగకు అప్పటి నుంచే చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది.
మన ఈ తెలంగాణ ప్రాముఖ్యత పొందిన ఈ బోనాల పండుగను శివశక్తినిలు, జోగినిలు చాలా ప్రాముఖ్యతగా వాళ్ళ బోనాలను ఈ అమ్మవారికి సమర్పిస్తారు. ఈ బోనాల పండుగ ఆషాఢ మాసం మొదటి బోనం మన గోల్కొండ ఎల్లమ్మకు ఎక్కిన తర్వాత, తర్వాత సికింద్రాబాద్, తర్వాత బల్కంపేట్, ఇట్లా ఒక వారం ఒక్కొక్క గుడి కాడ ప్రాముఖ్యతగా ఈ బోనాన్ని అందిస్తారు, అంటే సమర్పించుకుంటారు. అలానే గోల్కొండ కోట కాకతీయుల ఆధీనంలో ఉన్నప్పటి నుంచే ఇక్కడ బోనాలు నిర్వహించేవారంట. ఆ తర్వాత కూడా గోల్కొండను జయించిన కుతుబ్ షాహీలు కూడా ఈ సాంప్రదాయాన్ని అలాగే కొనసాగించుకుంటూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకువచ్చారు. పదహారు వందల డెబ్బై ఐదులోనే కుతుబ్ షాహీ పాలకుల హయాంలోనే బోనాలు ప్రారంభమయ్యాయని తెలుస్తుంది. పదహారు వందల డెబ్బై ఐదులో కుతుబ్ షాహీ పాలకుల హయాంలోనే బోనాలు ప్రారంభమయ్యాయని తెలుస్తుంది. కుతుబ్ షాహీ వంశానికి చెందిన ఏడవ చివరి చివరి చక్రవర్తి అబ్దుల్ హసన్ తానీషా వద్ద మంత్రిగా బాధ్యత నిర్వహిస్తున్న మాదన్న ఈ గోల్కొండ కోటలో ఎల్లమ్మ కోసం ఆలయాన్ని నిర్మించారు. అదే గోల్కొండలో కొలువున్న జగదాంబిక అమ్మవారు దాదాపు ఆరు వందల సంవత్సరాలు పైగా పూజలు అందుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో మొదటి గురువారం మరియు మొదటి ఆదివారం రోజు బంగారు బోనం కూడా సమర్పిస్తారు.